बिना न्यूज़ की स्वागत సీఎం చంద్రబాబు వ్యాఖ్యలకు బలం చేకూర్చేలా గత పాలకులపై రమణ దీక్షితులు ఆరోపణలు చేశారు ఈ రెండు మూడు రోజుల్లో వస్తున్న వార్తలు చూస్తుంటే చాలా బాధగా ఉందని శ్రీవారి భక్తులకు మనోవేదన కలిగించిందన్నారు నైవేద్యాలు లడ్డూల్లో వాడే పవిత్రమైన నెయ్యిని కల్తీ చేయడం బాధ కలిగించిందన్నారు ప్రసాదాల నాణ్యత లోపించిందని గతంలో చాలా సార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లాను అని నేను ఒకరిగానే ఒంటరిగా పోరాటం చేశాను అని తోటి అర్చకులు కూడా నాకు సహకారం అందించలేదన్నారు చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రక్ష చేపట్టారు నందిని డైరీ నుండి నాణ్యమైన నెయ్యి సరఫరా ప్రస్తుతం జరుగుతుందని అన్నారు నెయ్యి కల్తీ మీద సమగ్రమైన విచారణ చేపట్టాలన్నారు కల్తీతో పాటు స్వామివారి కైంకర్యాలు గూర్చి అధికారుల దృష్టికి తీసుకొని పెడితే గతంలో నాపై కేసులు పెట్టారని అన్నారు ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షణ చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సలవిచ్చారు దానికి తగినట్టు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా ఇది అనుకోకుండా బయటపడిన విషయం దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మార్పు నెయ్యిని శుద్ధమైన ఆవు నెయ్యిని మళ్ళీ కొని స్వామివారి ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది చాలా హర్షణీయమైన విషయం ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి శాస్త్రం మీద మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను